Alluri Sitaramaraju జిల్లా చింతూరు ఏజెన్సీలో విద్యార్థులకు పెను ప్రమాదం తప్పింది. కూనవరం మండలంలోని బండారుగూడెం గ్రామంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు విద్యార్థులకు యథావిధిగా పాఠం బోధిస్తుండగా హఠాత్తుగా పాఠశాల భవనం పైకప్పు నుంచి పెద్ద శబ్దంతో పాఠశాల భవనం పైకప్పు పెచ్చులూడి నేలపడింది. దీంతో ఒక్కసారిగా విద్యార్థులు భయాందోళనకు గురయ్యారు. అదృష్టవశాత్తు ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. దీంతో పాఠశాల తరగతి గదిలో విద్యార్థులను కూర్చోపెట్టేందుకు భయపడుతున్నారు టీచర్లు. గత్యంతరం లేక స్కూల్కొచ్చిన పిల్లలకు ఆరు బయట స్కూల్ కాంపౌండ్లో చాపవేసి కూర్చోబెట్టి పాఠాలు చెప్పారు టీచర్లు. ఓపెన్ టాప్ స్కూల్ తరహాలో బ్లాక్ బోర్డు ఏర్పాటు చేసి మట్టి నేలపై పాఠాలు చెప్పారు. ఈ ఘటనపై తక్షణమే అధికారులు చర్యలు తీసుకుని నూతన పాఠశాల భవన నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారు. ఇప్పటికే భవనం శిథిలావస్థకు చేరుకున్నప్పటికీ అధికారులు, నాయకులు పట్టించుకోవటం లేదంటున్నారు స్థానికులు. పాఠశాల భవనం నుండి వర్షపు నీరు కూడా కారుతోందని టీచర్లు తెలిపారు. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఏ క్షణం చిన్నారులకు ఎలాంటి ప్రమాదం వాటిల్లుతుందోనని ఆందోళన వ్యక్తం చేశారు.